Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఒక 3 BHK flat అనేది సేల్కి వచ్చింది, అది షూట్ చేయడానికి వచ్చాం. ఇక్కడ gautamienclave మనకి ఏదైతే ఉందో బొటానికల్ గార్డెన్ రోడ్లో ఈ ప్రాపర్టీ అనేది షూట్ చేయడానికి వచ్చాం. ఇది 1700 అబోవ్ అనేది ఉంటుంది square feet size. Okay, 1 CR 1.2 CR ఆ రేంజ్లో చూస్తున్న వాళ్ళ వరకు ఈ ప్రాపర్టీ సూట్ అవుతుంది. మీకంటే టైం వేస్ట్ కాకుండా మీకు క్లారిటీగా ప్రైస్ కూడా చెప్తున్నాను. దాంట్లో ఆ బిట్వీన్లో చూస్తున్న వాళ్ళకి సూట్ అవుతుంది. చూడండి, మీ రిక్వైర్మెంట్ ఏదైనప్పటికీ మనకి కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. మీకు ఏ ప్రాజెక్ట్లో కావాలన్నా ఎక్కడ కావాలన్నా 100% మన ప్రాపర్టీ అనేది ఇప్పిస్తాం. ఓకే, ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను. చూడవచ్చు, ఇది వచ్చేసి మనకి క్యారిడారు, ఇది కామన్ ఏరియా. మీకు ఇటు సైడ్ ఇక్కడ లిఫ్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఓకే, ఇది వచ్చేసి మనకి ఈస్ట్ కార్నర్ ఉంటుంది. మీకు ఇటు సైడ్ అనేది స్టేర్ కేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఫ్లాట్ ఎంట్రన్స్. ఒకసారి వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది వచ్చేసి మనకి సిట్టింగ్ ఏరియా అండి. చూడొచ్చు, మీకు అటు సైడ్ టీవీ యూనిట్ అనేది వస్తుంది. లేదు ఇలా యూసేపులో ఇక్కడ సోఫా వేసుకునే పని అయితే మనకి ఇటు సైడ్ కూడా టీవీ యూనిట్ అనేది సెట్ చేసుకోవచ్చు. చూడండి, అంటే మనకు చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. ఇది వచ్చేసి రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. చూడవచ్చు, ఇది వచ్చేసి మనకు హాలు. మనం ఇలా ఎంటర్ అయ్యాక ఇది డైనింగ్ ఏరియా ఉంటుంది. చూడండి, ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాకి మీకు ఇటు సైడ్ కామన్ బాత్రూమ్, అటు సైడ్ కిచెన్ ఉంటుంది. మీకు అటు సైడ్ బాల్కనీ. ఫస్ట్ బెడ్రూమ్ వచ్చేసి ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఓకే, రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, ఒక బెడ్రూమ్ కామన్ బాత్రూమ్ ఉంటుంది. మీరు చూడొచ్చు, విండో ఒకటి ఇచ్చారు ఇక్కడ. ఓకే, ఇది మనకి సెల్ఫ్లు అండి. ఇది రీసేల్ ఫ్లాట్. ఇది సెల్ఫ్లు చూడొచ్చు. ఓకే, మళ్ళీ మనం డైనింగ్లోకి వచ్చాం. మనకి ఇక్కడ 2 బెడ్రూమ్స్ ఉంటాయి. ఇటు సైడ్ ఒక బెడ్రూమ్, ఇటు సైడ్ ఒక మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఈ రెండు బెడ్రూమ్లకు మనం అటాచ్ బాత్రూమ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. చూడొచ్చు, మీకు అటు సైడ్ విండో ఉంటుంది. ఇటు సైడ్ కూడా మీకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఓకే, ఇక్కడ మీకు సెల్ఫ్లు. ఇది దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఇది రెంటల్ పర్పస్కి అయితే ఇలాగే మనం తీసుకొని కూడా రెంట్కి ఇచ్చేయచ్చు. ఓన్గా అయితే మాత్రం కంపల్సరీగా ఇంటీరియర్ చేయించుకోవాలి. ఓకే, దాన్ని బట్టి మీరు ఆలోచన చేసుకోండి. మీకు ఎలాంటిది కావాలనేది మీరు ఇక్కడ చూడొచ్చు. అది మనకు స్టోరేజ్ అనమాట. ఓకే, ఏదైనా పాత సామాన్లు ఉంటే అక్కడ స్టోర్ చేసుకోవచ్చు. ఇది థర్డ్ బెడ్రూమ్. చూడండి, ఇది థర్డ్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఇది.
మీకు అటు సైడ్ ఒక విండో ఇచ్చారు. ఓకే, చూడొచ్చు. మీకు ఇటు సైడ్ సెల్ఫ్లు. ఇది అంటే ఇది డ్రెస్సింగ్ ఏరియా. ఇది డ్రెస్సింగ్ ఏరియా. ఇది వచ్చేసి దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్కి. చూడండి, ఇది master bedroom attach bathroom. Okay, ఇది మనకి ఈస్ట్ ఉంటుంది. ఇంకొకటి, మీకు ఎక్కడ కావాలన్నా కానీ మన రిక్వైర్మెంట్ ప్రకారం కస్టమర్ ఏదైతే అడుగుతున్నారో లొకేషన్, ఆ లొకేషన్ వైజ్గానే మనం ప్రాపర్టీ అనేది షూట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేది హ్యాండ్ వాష్, ఇది కామన్ బాత్రూమ్. అందువల్ల మీకు ఏ రిక్వైర్మెంట్ ఉందో నాకు చెప్పినట్టయితే 100% మీరు మీతో మాట్లాడినాక 100% ఇంట్రెస్ట్ ఉన్నారు, ప్లానింగే ప్రజెంట్ ఉంది అని అనుకున్నప్పుడు మాత్రం మీకు ఇమీడియట్గానే మన దగ్గర ఎక్కువ ఏది ఉన్నా కానీ ఎక్కువ లేట్ అనేది మనం చేయం. ఇది వచ్చేసి ఇది బాల్కనీ. సెలెక్ట్ చేసుకొని లేదా విజిటింగ్ చేయటం మీకు లేట్ అవ్వచ్చు. మా తరపు నుంచి అయితే మ్యాక్సిమం 2 డేస్ నుంచి 1 వీక్ లోపే ఉంటుంది. మీరు అడిగేదాన్ని బట్టి ఎంత హార్డ్గా కష్టమైనది అడిగినప్పుడు కూడా మీకు 1 వీక్ కన్నా ఎక్కువ టైం తీస్తాం. మీరు ఇమీడియట్గా ఇంట్రెస్ట్ ఉన్నారు అని అంటే మీరు చెప్పిన కమ్యూనిటీలో, చెప్పిన ప్రాజెక్టులో, చెప్పిన స్క్వేర్ ఫీట్ సైజులో మీరు అలాగే బడ్జెట్ వైజ్గా అన్నీ చూసుకొని మీకు ఇమీడియట్గా విజిటింగ్ అనేది ప్లాన్ చేపిస్తాను. ఇది కిచెను. ఎందుకంటే చాలామంది చెప్తాము అని చెప్పి మీకు కొంతమంది ఛానల్ హౌస్ కానీ ఒక ప్రాపర్టీ డీలింగ్ చేసేవాళ్ళు కానీ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవచ్చు. మన దగ్గర అలా ఉండదు. మనల్ని అలా అంటే మీరు ఆ కోణంలో అయితే చూడమాకండి, మీదే లేట్ ఉంటుంది. నా దగ్గరకు వచ్చిన ప్రతి కస్టమర్ది కస్టమర్ తరపు నుంచే లేట్ చేయటం తప్పితే మా తరపు నుంచి లేట్ ఉండదు. చూడవచ్చు, ఇది కిచెన్ ప్లాట్ఫామ్. ఇక్కడ ఒక మళ్ళీ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఓకే, ఇది మనకు వాష్ ఏరియా. చూడండి, ఇది వాష్ ఏరియా. ఓకే, ఇది వాష్ ఏరియా అండి. ఇది అండి డీటెయిల్స్. ఇది మనకు 1700 స్క్వేర్ ఫీట్ ఉంటుంది change. Okay, east corner flat. మీకు ఎంత స్క్వేర్ ఫీటు ఏ ప్రైస్ అనేది క్లారిటీగా మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఏదైనా డిస్క్రిప్షన్లో ఉన్నదే మీరు ఫైనల్ చేసుకోండి. ఓకే, ఇదే డీటెయిల్స్. రిమైనింగ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.